వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. తన మాట వినకుండా వైసీపీకి ఓటు వేసిందని కన్న తల్లినే కడతేర్చాడు ఓ దిక్కుమాలినోడు. అనంతపురం జిల్లా కంబదూరు మండలంలో జరిగింది ఈ దారుణం. ఏగువపల్లికి చెందిన వడ్డె వెంకటేశులు అనే వ్యక్తి చాలా కాలంగా టీడీపీ కోసం పనిచేస్తున్నాడు. ఈ ఎన్నికల్లో కూటమిని గెలిపించేందుకు కార్యకర్తగా అన్ని పనులు చేస్తున్నాడు. పోలింగ్ రోజు టీడీపీకి ఓటు వేయాలంటూ తన తల్లి వడ్డే సుక్కమ్మకు చెప్పాడు. కానీ సుక్కమ్మ మాత్రం ఆ పని చేయలేదు. పెన్షన్లు ఇస్తున్నాడన్న అభిమానంతో వైసీపీకి ఓటు వేసింది. తల్లి వైసీపీకి ఓటు వేయడాన్ని జీర్ణించుకోలేకపోయిన వెంకటేశులు అతిగా మద్యం సేవించి ఇంటికి వచ్చాడు. మద్యం మత్తులో తల్లితో వాగ్వాదానికి దిగాడు. రాక్షసుడిలా మారి తల్లిపై ఇనుప రాడ్డుతో దాడి చేశాడు. తలపై గాయం బలంగా తలగడంతో సుక్కమ్మ అక్కడికక్కడే చనిపోయింది. తాగింది దిగిన తర్వాత తాను చేసిన తప్పేంటో వెంకటేష్లకు అర్థమైంది. వెంటనే ఊరు విడిచి పారిపోయాడు. సమాచారం అందుకున్న పోలీసులు స్పాట్కు చేరుకున్నారు. కేసు నమోదు చేసి వెంకటేష్ల కోసం గాలిస్తున్నారు. ఇదొకటే కాదు, ఏపీలో ఎన్నికలు చాలా ప్రాంతాల్లో మంటలు పుట్టించాయి. ఇక రాయలసీమ ప్రాంతం అయితే రగిలిపోతుంది. పల్నాడులో ఏకంగా నూట నలభై నాలుగు సెక్షన్ పెట్టి డిఐజీ అధికారి అక్కడే మకం వేశాడు. అంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎలక్షన్ అంటే రాష్ట్రాన్ని కాపాడే, అభివృద్ధి చేసే నాయకులను ఎన్నుకోవాలి. కానీ ఇలా నాయకుల కోసం కార్యకర్తలు కొట్టుకోవడం ఇప్పుడు సంచలనంగా మారింది. పోలింగ్ ముగిసి నలభై ఎనిమిది గంటలు గడిచినా చాలా ప్రాంతాల్లో ఇంకా ఉద్రిక్తత కొనసాగుతూనే ఉంది. పోలింగ్ సందర్భంగా ఏపీలో రాచుకున్న ఈ మంటలు ఎప్పుడు చల్లారుతాయో చూడాలి.